నమస్తే, welcome to Star9 News. కేంద్ర ప్రభుత్వం పత్తి రైతులపై విధిస్తున్న ఆంక్షలకు వ్యతిరేకంగా రైతుల ధర్నా. కలెక్టరేట్ కార్యాలయం గేటును దొబ్బి చొచ్చుకుపోయేందుకు ప్రయత్నించిన రైతులు, అడ్డుకున్న పోలీసులు, పోలీసులకు రైతులకు మధ్య తోపులాట. మద్దతు పలికిన ఆసిఫాబాద్ ఎమ్మెల్యే కోవ లక్ష్మి, బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, కాంగ్రెస్ పార్టీ ఆసిఫాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జి శ్యామ్ నాయక్ మరియు ప్రజా సంఘాల నాయకులు, రైతులు. బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, కాంగ్రెస్ పార్టీ ఆసిఫాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్యామ్ నాయక్.
రద్దు చేయాలని, ఎలాంటి బయట కాంటాలు పెట్టి కొనుగోలు చేయకూడదని, పత్తి తేమ శాతం ఏదైతే ఉన్నదో 12 నుండి 20% సడలింపు ఇవ్వాలని, జిల్లాలో ఉన్న ప్రతి జీనింగ్ మిల్లులో పత్తి కొనుగోలు చేసే విధంగా జీనింగ్ మిల్లు యజమానులకు.
ఆసిఫాబాద్ జిల్లా కేంద్రంలో రైతు హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో మరి జిల్లా జేఏసీ చైర్మన్ బొట్టుపల్లి జయరాం దాదా ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు వందలాది మంది రైతులు, అన్ని పార్టీల రాజకీయ నాయకులు ఈరోజు కలెక్టరేట్ను దిగ్బంధం చేస్తున్నారు. ఇది చాలా ముఖ్యమైన సమస్య మీద లక్షలాది మంది తెలంగాణ రైతుల కోసం ఈరోజు ఒక మహా పోరాటం ఆసిఫాబాద్ వేదికగా మొదలైంది. మరి ఈరోజు కేంద్ర ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా ఈ తెలంగాణలో ఉండే పత్తి రైతుల సమస్యలను అర్జెంటుగా పట్టించుకోవాలి. ప్రధానమైన డిమాండ్స్ ఈరోజు రైతులు ఏం చెప్తున్నారంటే, ఈరోజు కపాస్ కిసాన్ యాప్ అని చెప్పేసి ఆగ మేఘాల మీద కేంద్ర ప్రభుత్వం CCI, cotton corporation of India తీసుకొచ్చింది. రైతులకు ఏమాత్రం అవగాహన లేకుండా వాళ్ళేదో సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయినట్లు, లేకపోతే కోడర్లు అయినట్టు, లేకపోతే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఎక్స్పర్ట్స్ అయినట్టు వాళ్లకు ఈ యాప్ వాళ్ళ నెత్తి మీద రుద్ది మీరు యాప్లో రిజిస్ట్రేషన్ చేసుకోండి అని చెప్పేసి ఇవాళ రైతులను నానా కష్టాలు పెడతా ఉన్నారు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. దాన్ని అర్జెంటుగా రద్దు చేయాలనేది మొట్టమొదటి డిమాండ్. ఇక రెండవది ఏంటంటే మాయిశ్చర్ పర్సంటేజ్. ఇవాళ 12% మాయిశ్చర్ పర్సంటేజ్ అంటున్నారు. 12% మాయిశ్చర్ పర్సంటేజ్ మొన్నటి దాకా వర్షాలు వచ్చినాయి, ఇప్పుడు పూర్తిగా శీతాకాలంలో చలికాలంలో ఉన్నాము, మాయిశ్చర్ డెఫినెట్గా ఉంటుంది. సో మరి మాయిశ్చర్ పర్సంటేజ్ 12 కాదు 20% వరకు పెంచాలి, అవసరం అనుకుంటే ఎక్కువ కూడా పెంచాలి. అది ప్రభుత్వమే రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి, లేకపోతే మాత్రం రైతుల పరిస్థితి చాలా చాలా ఘోరంగా ఉంటుంది. ఇప్పటికే చాలామంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు అనేది రెండవ డిమాండ్. అందుకొరకు అర్జెంటుగా రైతుల ఆత్మహత్యలు ఆగాలంటే, పత్తి రైతులకు నష్టం జరగకుండా ఉండాలంటే మాయిశ్చర్ పర్సంటేజ్ అంటే తేమ శాతం ఏదైతే ఉన్నదో ఆ తేమ శాతాన్ని అర్జెంటుగా 12% కాదు 20% వరకు పెంచాలనేది రెండవ ప్రధానమైన డిమాండ్ అనేది జరుగుతూ ఉన్నది. అదేవిధంగా మూడవది మరి ముఖ్యంగా ఈ జిన్నింగ్ మిల్స్లో కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా వాళ్ళ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా ఆంధ్ర ప్రాంతం నుంచి వచ్చి తెలంగాణ రైతులందరూ కూడా చాలా ఇబ్బంది పెడతా ఉన్నారు. ఆ ఆంధ్ర ప్రాంతం నుంచి వచ్చిన ఈ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా తీసి తెలంగాణ బిడ్డల్నే ఇందులో పెట్టుకోవాలనేది మరి ఈ ఆత్మగౌరవ నినాదంతోనే ఉద్యమం జరుగుతూనే ఈరోజు ఆనాడు కేసీఆర్ గారు ఒక మహా ఉద్యమం తీసుకొస్తేనే ఈరోజు తెలంగాణ వచ్చింది. మరి అలాంటి స్వతంత్రమైన తెలంగాణలో మళ్ళీ ఆంధ్ర ప్రాంతం వాళ్ళని తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడ ఎంప్లాయీస్గా పెట్టి రైతులందరినీ కూడా ఇబ్బంది పెట్టకూడదు అనేది ఇంకొక మూడవ డిమాండ్. అదేవిధంగా మరి ఇలా చాలా ఒక మంచి డిస్కషన్ జరుగుతూ ఉన్నది ఆసిఫాబాద్ కేంద్రంలో. ఏంటంటే ఈ రైతుల పంటలను, పత్తి పంటలను నాశనం చేసిన పందులు మరి రైతుల చేతిలో మరి పంటను కాపాడుకునే క్రమంలో పందులు చచ్చిపోతే ఆ పందులను చంపినను లేకపోతే పంటను కాపాడుకోవడం కోసం పంట రక్షణ కోసం పందులు చనిపోతే ఆ పందులు ఏ రైతు పొలంలో చనిపోతే ఆ రైతుల మీద కేసులు పెట్టి వాళ్ళని ఆసిఫాబాద్ జైలుకు పంపిస్తున్నారు, లేకపోతే ఆదిలాబాద్ జైలుకు పంపిస్తున్నారు. మరి అదే పందుల వల్ల పంట నష్టం అయితే ఆ పంటకు ఎలాంటి నష్టపరిహారం చేస్తలేరు. ఇది ఇవాళ రైతులందరూ అడుగుతున్న ప్రశ్న. అదేవిధంగా మొన్నటి వరకు విపరీతమైన తుఫాన్లు వచ్చి అతివృష్టి వచ్చింది, దానివల్ల వేల ఎకరాల పంట ఈ ప్రాంతంలో మరి మునిగిపోయింది. దానికి ఇంతవరకు ఎకరానికి 10,000 రూపాయల నష్టపరిహారం ఏదైతుందో అది ఇంతవరకు రాలేదు. అదేవిధంగా మరొక ముఖ్యమైన సమస్య ఏంటంటే ఇలా కేంద్ర ప్రభుత్వం CCI ద్వారా కేవలం ఎకరానికి 7 క్వింటాళ్ల పత్తే కొనుగోలు చేస్తామని చెప్తున్నారు. మరి ఒక్కొక్క ఈ ప్రాంతంలో మరి ముఖ్యంగా వాంకిడి కానీ కొమరంభీం జిల్లాలో ప్రతి ఎకరానికి కనీసం అంటే 12 నుంచి 15 క్వింటాల దాకా పత్తి వస్తుంది. మరి మిగతా 5 నుంచి 7 క్వింటాల పత్తి ఎక్కడ పెట్టుకోవాలి అంటే ఇండైరెక్ట్గా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వ్యాపారస్తులకు లాభం చేకూర్చే విధంగా ఈ పాలసీలు తీసుకొస్తున్నాయి. రైతులకు లాభం చేకూర్చే పాలసీలు ఏవి తీసుకురావడం లేదు అనేదే ఈరోజు రైతులందరూ ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తున్న సమస్య. మరి ఇంతవరకు ఎవరైనా మంత్రులు కానీ లేకపోతే ప్రభుత్వ అధికారులు కానీ వచ్చి రైతులను ఏమైనా అడిగినరా, నిజంగా ఈ కపాస్ కిసాన్ యాప్ వల్ల మీకు లాభం జరుగుతుందని ఎవరైనా చెప్పిండ్రా? లేకపోతే జిన్నింగ్ మిల్ల దగ్గర రాత్రింబవళ్ళు నిద్ర లేకుండా భార్య పిల్ల
కపాస్ కిసాన్ యాప్ రద్దు చేయాలన్న ఉద్దేశంతో జేఏసీగా ఏర్పడిన ఆసిఫాబాద్ జిల్లా రైతు బంధువులందరికీ బాంధవులందరికీ ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ, కేంద్ర ప్రభుత్వ మొండి వైఖరి మూలంగా గత 10 సంవత్సరాలుగా భారతదేశ ప్రజలందరూ, ప్రజలు కాదు రైతులందరూ ముఖ్యంగా ఉద్యమిస్తున్నప్పటికీ మొద్దు నిద్రలో ఉన్న కేంద్ర ప్రభుత్వం నల్ల చట్టాలను తీసుకొచ్చిన ఘనత కేంద్ర ప్రభుత్వం అనేది, వాటిని రద్దు చేయించిన ఘనత కూడా రైతు బాంధవులదేనని చెప్పి తెలియజేయడానికి గర్వపడుతున్నాం. రైతులు ఐక్యంగా ఉద్యమిస్తే ఏ ప్రభుత్వమైనా తోక ముడుచుకోవాల్సిందే, తప్పకుండా దిగి రావాల్సిందే అని చెప్పి మీరు గమనించాలి. ఇవాళ ఇక్కడ జరుగుతున్న ఈ రైతు హక్కుల పోరాట సమితి యొక్క ముఖ్య ఉద్దేశము తక్షణంగా ఇప్పుడు ప్రభుత్వం చేపట్టాల్సిన డిమాండ్స్ ఏంటంటే, సాధించాల్సిన డిమాండ్స్ ఏంటంటే, ఒక ఎకరానికి అసలు ఇప్పుడు ఈ హైబ్రిడ్ విత్తనాలు వచ్చిన తర్వాత ఈ హై టెక్నాలజీ వెహికల్స్ వచ్చేసి టెక్నాలజీ అమలు జరుగుతున్న తరుణంలో నిబంధన ఏంటంటే ఎకరానికి 7 క్వింటాలు ఏంటి అసలు? ఒకడు 7 వస్తుంది, ఇంకోటి 10 వస్తుంది, ఇంకోటి 15 వస్తుంది, ఇంకోటి 20 వస్తుంది. లిమిట్ లేకుండా పత్తిని డెఫినెట్గా కొనుగోలు చేయాల్సిందే. కొనుగోలు చేసేంత వరకు తప్పకుండా మేము ఉద్యమిస్తాం. మా ఇచ్చారు ప్రకృతి మన చేతిలో ఉంటుందా? ప్రకృతిని వినాశనం చేస్తున్నది ఎవరు? ధ్వంసం చేస్తున్నది ఎవరు? కార్పొరేట్ సంస్థలు. ఈ కార్పొరేట్ సంస్థలు ఎలా చెప్తే అలా నడుచుకుంటున్న ఈ కేంద్ర ప్రభుత్వం యొక్క హిడెన్ ఎజెండాను రైతులు గమనించాలి. మీరందరూ చూస్తున్నారు, కార్పొరేట్ వ్యవస్థను ప్రోత్సహిస్తూ ఈ వ్యవసాయదారులను భిక్షాటన చేసే విధంగా, బానిసలుగా చేసే విధంగా చట్టాలను తీసుకొస్తున్నారు. ఎందుకంటే రైతులు మళ్ళీ భిక్షగాళ్ళుగా బతకాలి, బానిసలుగా బతకాలి. ఈ ఆదాని అంబానీలు, ఈ రిలయన్స్ వాళ్ళు, ఆదాని గ్రూప్ వాళ్ళు ఈ అగ్రికల్చర్ను కూడా టేక్ ఓవర్ చేయడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. మీ అందరికీ తెలుసు, కొన్ని లక్షల కోట్ల టన్నుల స్టోరేజ్ కెపాసిటీలు ఉన్న గోడౌన్లను కూడా ఆదాని గారు నిర్మించుకోవడం జరిగింది. మెల్లమెల్లగా ఈ రైతుల ఉన్న భూమి, రైతుల దగ్గర ఉన్న భూమిని లాక్కొని కార్పొరేట్ స్టైల్లో వ్యవసాయం చేయడానికి వాళ్ళు ప్రయత్నాలు చేస్తున్నారు. రైతులను ఒకేసారి గుంజుకోలేరు కదా భూమిని, మెల్లమెల్లగా విడతల వారీగా వీళ్లకు ఫర్టిలైజర్ ఇవ్వడంలో రిస్ట్రిక్షన్ చేయడం మీరందరూ చూశారు. ఈ యూరియా సంక్షోభం ఎవరి చేతిలో ఉంటుంది? కేంద్ర ప్రభుత్వం చేతిలో ఉంటుంది. ఏ యూరియాను మనకు సప్లై చేయకుండా, పంటలు పండకుండా చేస్తే వీళ్ళు మెల్లమెల్లగా భూములను కోల్పోవాలి, వదులుకోవాలి, అమ్ముకోవాలన్న ఉద్దేశంతో ఈ ప్రభుత్వము హిడెన్ ఎజెండాగా అది తీసుకొచ్చి అందులో పండిన పంటనే తక్కువ, దాన్ని రిస్ట్రిక్షన్ పెట్టి 7 క్వింటాల వరకే కొనాలని చెప్పి అంటున్నారంటే దాని అర్థం ఏంటిది? ఎక్కువ పండిన పంటను దళారులకు అమ్ముకొని నష్టపోయినట్టయితే ఈ వ్యవసాయం చేయకుండా ఉంటారు, మా చెప్పు చేతుల్లో ఉండి వాళ్ళు భూములను కోల్పోవాలని చెప్పేసి ఇది ప్రభుత్వ ఎజెండా, కేంద్ర ప్రభుత్వం ఎజెండా. ఇవన్నీ ఏది చేతుల్లో లేదు. CCI అంటే కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా. ఇది ఎవరి చేతుల్లో ఉంటుంది? సెంట్రల్ గవర్నమెంట్ చేతుల్లో ఉంటుంది. వాళ్ళు కండిషన్ పెట్టారంటే corporation of India central government పెడుతుంది. అక్కడ ఫర్టిలైజర్ సప్లై, యూరియా సప్లై కూడా వాళ్ళే చేస్తారు. అంటే ఇది కేంద్ర ప్రభుత్వము అక్కడ ఉన్నది. పార్టీ పేరు ముట్టొచ్చో ముట్టరాదో నాకు తెలియదు, కానీ ఇక్కడ ఐక్య కార్యాచరణ వల్ల ఐక్య జేఏసీ ఉంది.